కుందుర్పి నుండి 2025 ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు వెల్కమ్ టు GSTR KDP YouTube channel. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాద్, ప్రయాగ్రాజ్ జిల్లాలో గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం వద్ద జరుగుతుంది. ఇది 144 ఏళ్లకు ఒకసారి జరిగే కుంభమేళాకు మన కుందుర్పి మండల కేంద్రం నుండి ఎస్విజి బోర్వెల్స్ ఓనర్ సజ్జల చిన్నదాసప్ప గారి శ్రీమతి మణి శ్రీ లక్ష్మణమూర్తి గారు మరియు వారి బంధుగణం ముకుందాపురం పరంధామ, సుబ్బయ్య, కొరకొళ్ళ లక్ష్మీనారాయణ, ప్రసన్నాయనపల్లి సీనా తదితరులు కుంభమేళాలో పాల్గొన్న సందర్భంగా ఈ సమ్మేళనం భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపుతూ ప్రపంచంలోనే అతిపెద్ద కుంభమేళా కావడంతో దీనిని మహాకుంభమేళా అని నామకరణం చేశారు. ఈ కుంభమేళా 45 రోజుల పాటు జరుగుతుంది. ఇది 26వ తేదీ వరకు జరుగుతున్నట్లు మనకు సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చెనంట.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ, ఓ, ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు.
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు. ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు. ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
గోవింద నామస్మరణ మారుమోగే వీధులంట.
గోవింద నామస్మరణ మారుమోగే వీధులంట.
చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడినారు.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, బల బల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ఘనమైన చరిత్ర గల్ల కుందుర్పి జాతర. వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర. ఘనమైన చరిత్ర గల్ల కుందుర్పి జాతర. వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర. భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర. ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. చూడాలి వేడుకైన జాతర. ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు. ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు. ఊరంతా సంబరాలు, ముట్లమాన ఉత్సవాలు, శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో, అంగరంగ వైభవంగా జరిగేటి జాతర. గ్రామంలో జాతర, జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర, జనమంతా కలిసేటి రమ్యమైన జాతర. ముగ్గులతో జనులు కలిసి వచ్చేనంట.
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, మంచు కన్న చల్లనైనా అందమైన నా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు.